పూర్ణే విశాలాక్షి అన్నపూర్ణే వి హాయ్ అండి, welcome to Raji vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటాను. ఈరోజు మినీ వ్లాగ్లోకి అయితే వచ్చేసేయండి. ఈరోజు అయితే ఇంకా ఈ రా ఈ విధంగా అయితే పూజ అనేది చేసుకున్నాను. పూజ అయిపోయిన వెంటనే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇంకా నేనైతే వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు కార్తీక సోమవారం కదా. నక్తం ఉన్నాక ఇంక లాస్ట్కి నక్షత్ర దర్శనం అయినాక ఇంకా భోజనం అనేది చేస్తాం కదా, అందుకనేసి ఇంకా ప్రిపేర్ అయితే చేద్దాము. మధ్యాహ్నం నుంచి చేద్దామంటే కాస్త నీరసంగా ఉంటుంది అనేసి ఇంకా ఉదయాన్నే చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఆఫ్టర్నూన్ అయితే చేస్తాను, ఈసారి అయితే కొంచెం ఎర్లీగా ముందే చేసేసి, ఇంకా అది కూడా ఒకటి విషయం ఉందండి, అది చెప్తాను ఈ వీడియోలో ఎందుకు తొందరగా చేస్తున్నాను అనేది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను పూజ అయిన తర్వాత. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, టమాటా అలాగే సొరకాయ రెండు కలిపి చట్నీ చేద్దామని ఒక పక్క నుంచి టిఫిన్ అయితే వేస్తున్నాను అనమాట. మా వారు అలాగే అత్తయ్య గారు టిఫిన్ చేసి ఉంటారనమాట. ఉపవాసం అనేది మధ్యాహ్నం భోజనం చేయకుండా రాత్రికి చేస్తారు, ఎందుకంటే ట్యాబ్లెట్లు ఏది వేసుకోవాలి వాళ్ళు, అందుకనేసి. ఇంకా ఈ విధంగా అయితే నేను వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక పక్క నుంచి చట్నీకి అయితే మగ్గబెట్టేశాను. అలాగే ఇటు క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈరోజు ముఖ్యమైన రోజుల్లో కార్తీక మాసంలో అయితే నేను వెల్లుల్లి ఉల్లి వాడనండి, మసాలాలు కూడా అసలు ఎక్కువ వాడను. అందుకనేసి ఈ విధంగా సింపుల్గా అయితే చేస్తానన్నమాట. ఇంగువైతే వేస్తానన్నమాట పప్పుల్లో, పులుసులో, పచ్చళ్ళల్లో, వీటిల్లో. కాబట్టి ఇంకా సింపుల్గా ఉన్న టేస్ట్గానే ఉంటాయి. ఈ విధంగా అయితే ఒక్కొక్కటి ప్రాసెస్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి రెడీ అయిపోయింది. మగ్గబెట్టేసాను కదా, అన్నీ వేసి ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టేసి చింతపండు కూడా వేసేసి అలాగే ఇంకా మిక్సీ పట్టేసాను. ఇది టమాటా సొరకాయ కలిపిన పచ్చడి అనమాట. అలాగే క్యారెట్ ఫ్రై వేగుతుంది. ఈ విధంగా అయితే సోమవారం రోజు ఒక పక్క నుంచి దేవుడి పాటలు వింటూ లేదా నాకు నచ్చినవి ఏమైనా వింటూ స్తోత్రాలు అవి నేనైతే ఈ విధంగా వంట అయితే చేసేస్తానండి. అలాగే ఇంకా చూసినట్లయితే ఓ పక్క నుంచి చట్నీ తాలింపు వేద్దామనేసి చూస్తే ఇంగువ నిండుకుంది. ఇంకా వాడి వాడింది ఉంటుంది రోజు ఎప్పుడు వాడేది, కాకపోతే స్పెషల్గా నేను ఇలాంటి స్పెషల్ డేస్ నైవేద్యాలకి గాను వేరేది తెప్పిస్తానన్నమాట. అది పండగలప్పుడే వాడతాను. అది నిండుకుందనమాట. వెయ్యాలంటే వేరేది ఉంది కానీ వాడనంతగా. ఈ విధంగా అయితే ఇంకా పచ్చడి అయితే పోపు చేసేసాను.
మీరు ఏ విధంగా చేసుకుంటారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయచ్చు. Free feel and comment me please. ఇక ఈ విధంగా అయితే ఒక పక్క నుంచి ఫ్రై అయిపోయిందండి. అలాగే చట్నీ చూసారు కదా, టమాటా, అలాగే సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒక పక్క నుంచి పప్పు కూడా వేసేసాను. ముందైతే నానబెడతానండి నేను పప్పు వండేటప్పుడు. ఏ పప్పు అయినా సరే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నానిన తర్వాత వండుతానమాట. ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ విజిల్ అయితే కొంచెం పాడైందనమాట. అది ఎప్పటికప్పుడు నేను మర్చిపోతున్నాను, మా వారు మర్చిపోతున్నాను. లేదంటే విజిల్ పెట్టేస్తాను. ఇంకా విడిగా అయితే వండేసాను. నానబెడతాను కాబట్టి ఈజీగా త్వరగానే ఫాస్ట్గానే అయిపోతుందండి. ఇంకా దోసకాయ పప్పు అనమాట ఇది. దోసకాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పప్పు ఉడికాక అవన్నీ వేసేసి ఇంకా ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సరిపడినంత చింతపండు గుజ్జు కూడా వేసి బాగా మరగనిచ్చి సరిపడా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసానండి. అయిపోతుంది ఇది కూడా. ఫాస్ట్గానే చేస్తానండి నేను. ఎంతసేపు ఏదన్నా పనిలో ఉండి ఏదన్నా చదువుకోవాలి, ఏదన్నా చేయాలి అంటే టైం అంతా దానికి స్పెండ్ అయినా ఇంకా వెంటనే ఇంకా చెయ్యాలి ప్రాసెస్, ఈ వంట పని చేయాలి అంటే మాత్రం ఇంకా వెంటనే టకటక వెంటనే నాకు అయిపోవాలి. ఒక గంట రెండు గంటలు ఇలా లేట్గా డ్రాగ్ చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను ఏదే కానీ. ఇంకా వంటల సెక్షన్లోకి వచ్చానంటే టకటకమని ఒకదాని వెంబట ఒకటి అయిపోతూ ఉండాలన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటాను, అంతేకాని అటు అది ఇది అన్నట్టు చెయ్యొచ్చులే అన్నట్టుగా ఒక దాని ఒకటి కాకుండా ఒకటొక టైంలో ఇంకోటి ఇంకో టైంలో చేద్దాంలే అన్నట్టు డ్రాగ్ చేయనండి. వెంట వెంటనే చేసేస్తాను అనమాట. కిచెన్లోకి రాగానే నాకు మ్యాక్సిమం ఫార్టీ టు వన్ అవర్లో వంట అయిపోవాలన్నమాట. ఒక టూ త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నా కూడా ఇంకా maximum minimum and maximum time అంతే తీసుకుంటాను నేను, ఎక్కువ టైం అయితే తీసుకోను. ఒక పప్పు అయితే రెడీ అయిపోయిందండి, దోసకాయ పప్పు అనమాట ఇది.
ఎందుకు తొందరగా చేసేస్తున్నానంటే కార్తీక పురాణం కొన్ని అధ్యాయాలు అయితే మిగిలిపోయాయండి, అవన్నీ ఫినిష్ చేద్దామనేసి తొందరగా వంట సెక్షన్ అయిపోతే కూర్చొని ఇంకా త్వరగా అధ్యాయాలు కంప్లీట్ చేసుకోవచ్చు.
మీరు ఏ విధంగా చేస్తారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా అలాగే ప్రసాదం అయితే ప్రిపేర్ చేశాను. ప్రసాదం ఎలా చేశాను ఏంటి అనేది షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి నిన్ననే. అది కార్తీక సోమవారం రోజే అప్లోడ్ చేశాను నైట్ అనేది.
మళ్ళీ వంట ఆపేసాను అనుకోండి, అధ్యాయాలు చదువుకుంటూ కూర్చున్నాను అనుకోండి, తొందరగా చీకటి పడిపోతుంది అనేసి కంగారు పడుతూ చేసేసుకున్నాను అనమాట.
చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇంక ఈ రోజు అయితే ఈ విధంగా అయితే నేను వంట అయితే ప్రిపేర్ చేశాను.
అది రీజన్, ఇంకేం కాదండి.
అలాగే ఇంకా పెరుగు అయితే గడ్డ పెరుగు అయితే ఉంది. కాకపోతే ఇంకా ప్రసాదం నైవేద్యం కోసం అనేసి నేను కొంచెం గిన్నెలో చిన్న గిన్నెతో అయితే ముందు ప్రసాదంగా తోడు పెడతాను. అలాగే రైస్ అయితే ఇంకా ఉడికి ఈవినింగ్ అనమాట, ఒక గంట ముందు నేను ప్రసాదం పెట్టే ముందు ఒక గంట ముందు అయితే ఆన్ చేస్తాను. ఇంకప్పుడు వేడి వేడిగా ఉంటుందని చెప్పేసి.
ఇంకా ఈవినింగ్ అయితే సిక్స్ అయిందండి.
నమో నమో నారాయణనుత నమో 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 నమో.
ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ తలార స్నానం చేస్తాను కంపల్సరీ. ఇక ఈ విధంగా అయితే సాయంత్రం దీపారాధన అయితే చేసుకున్నానండి. ఎప్పట్లాగే ఉదయం సాయంత్రం అయితే ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకుంటాను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ.
కార్తీక మాసంలో సోమవారం కంపల్సరీగా ఈ విధంగా అయితే చేసుకుంటాను.
పార్వతీ పరమేశ్వరులకి జై.
మీరు ఏ విధంగా చేసుకుంటారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయచ్చు. అలాగే ఇక కార్తీక సోమవారం కాబట్టి ఎప్పుడు వారం వారం ఇక గుడికైతే వెళ్ళాను. ఈసారి అయితే కుదరలేదు, ఎందుకంటే మా వారికి అప్పటి వరకు తీసుకెళ్తానన్న వారు ఇంకా వెంటనే ఫోన్ కాల్స్ అయ్యి రావడంతో ఈసారి కుదరదులే, ఇంట్లోనే చేసుకోమన్నారు అనేసి ఇంక ఇంట్లోనే చేసుకున్నాను.
స్వాహ ఉదాన స్వాహ సమాన స్వాహ వ్యాన స్వాహ అపానాయ స్వాహ మధ్య మధ్య పానీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
అది కాక మనసొప్పక ఇంకెలాగ దర్శనం చేసుకోలేదు భగవంతుడిని అనేసి కంపల్సరీ నేను అభిషేకం చేసుకోవాలన్నట్టుగా ఇంకా కేదారేశ్వర స్వామి మనకి హిమలింగమే కదా, మంచులింగం కదా, అదే ఇంట్లో తయారు చేసుకున్నాను.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిలఘోరపావనకరీ ప్రత్యక్షమాహేశ్వరి రాలేయాచలవంశపావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి.
ముందు రోజే ప్రీ ప్లాన్గా ఉన్నాను కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నేను ఆ విధంగా లింగాకారం వచ్చేలాగా వాటర్ని అయితే నేను ఫ్రీజ్ చేసుకుని ఇక ఈ ఆ విధంగా అయితే చేసుకున్నాను. అది కూడా షార్ట్స్ రూపంలో నేను అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళైతే చూడండి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
కేదారేశ్వర లింగం మనకి మంచు లింగమే కదా, హిమలింగమే కదా, ఆ విధంగా కేదారేశ్వర రూపంగా నేనైతే అర్చించుకున్నానండి.
మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
ఇక ఇంట్లోనే సాయంత్రం అయితే ఆ విధంగా అభిషేకం అయితే చేసుకున్నాను. అలాగే వండిన పదార్థాలు ప్రసాదం అన్నపూర్ణ తల్లి పార్వతీ పరమేశ్వరుడికి నివేదించుకున్నాను అనమాట.
పరమేశ్వర
ఇంకా నేను ఎప్పుడు ఏ విధంగా ప్రాసెస్ అయితే చేసుకుంటానో అదే అదే మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతేనండి. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సమాన స్వాహ వ్యాన స్వాహ అపానాయ స్వాహ మధ్య మధ్య పానీయం సమర్పయామి.
నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ధూపం దీపం నైవేద్యం సమర్పయామి.
అలాగే ఇంకా వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you for watching అండి. ఈ విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నాను కార్తీక సోమవారం, ఇంకా ఆఖరి వారం కదా అనేసి ఇక ఉసిరిక దీపాలు కూడా గుడిలో అయితే వెలిగించుకున్నాను గుడికి వెళ్ళినప్పుడు లాస్ట్ వీక్స్ అప్పుడు.
మానసం చింతనే స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం భగవనామోదాంకితం చందనం జాజీ చంపవిల్వపత్రరుచితం పుష్పం చ ధూపం తదా దీపం దేవయాని దేవస్పతే హృత్కల్పితం గృహ్యతాం.
ఇక ఇంట్లో కూడా కేదారేశ్వర లింగానికి అభిషేకం అయితే చేసుకున్నాను కాబట్టి ఇంకా ఆ అభిషేకం దగ్గరే నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉసిరిక దీపాలు కూడా వెలిగించుకుని ఇంకా కేదారేశ్వర స్వామికి అయితే నీళ్ళతోటి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, అదే చక్కెర, పూలు, ఇంకా కొబ్బరికాయ అయితే ఆ స్వామి దగ్గరే కొట్టాను అనమాట.
సౌవర్ణేన వరసిఖండరచితే పాత్రే ధూపం పాయసం భక్ష్యం పంచోదం తదా ఫలయుతం రంభాఫలం సువాసితం శాఖానామేకం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఛత్రం చామరయోజకం వ్యజనకం చాదర్శకం నిర్మల వీణావేణి భృంగతాళకళ గీతం చ నృత్యం తదా సాష్టాంగం ప్రణతి స్తుతిర్బహువిధ ఏతత్సమస్తం మమ సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభు ఆత్మాత్వం గిరిజాపతి సహచర ప్రాణ శరీరం గృహం పూజా తే విషయోపభోగలక్షణ నిద్రా సమాధిస్థితి సంచార ప్రదర ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాభిర్వైద్యుత్ సర్వకర్మ విధృత శంభో తవారాధనం కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ హర శివ శివ మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర పాదార్పణమస్తు.
మీకు తెలుసు కదా, నేను ఇంకా కింద పోర్షన్లో కూడా కింద కూడా దేవుడు ఉన్నాడు మాకు, అక్కడ కూడా చేసుకుంటానని ఇంకా అక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టి నైవేద్యం అయితే పెట్టుకున్నాము. ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. కార్తీక సోమవారం పూజ అనమాట ఇది. మీరు ఏ విధంగా చేసుకుంటారు, అలాగే మీ ప్రాసెస్ ఏంటి అనేది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.